ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ప్రాథమిక కీస్ అనేవి ఈ యొక్క డిస్ట్రక్షన్ పోస్టులకు, కేటగిరీ వన్ సంబంధించి పోస్టులకు కూడా రావడం జరిగింది. అయితే ఈ యొక్క ఇనిషియల్ కీస్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా వరకు మిస్టేక్స్ అనేవి రావడం జరిగింది అనమాట. అందువల్ల ఇలా మనకు అబ్జెక్షన్స్ని చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించారు. మనం త్రీ డేస్లోనే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంట. ఓకేనా? సో అది మీకు చూపిస్తాను. వెబ్సైట్లో మనకి ఎక్కడ ఉందంటే ఇక్కడ చూడండి, క్యాండిడేట్ సర్వీస్ దగ్గర అబ్జెక్షన్స్ ఆన్ ఇనిషియల్ కీస్ అని చెప్పి బ్లింక్ అవుతున్న న్యూ అనే దగ్గర క్లిక్ అనేది చేయండి. అలా చేసినట్లయితే మనకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మనం మన యొక్క హాల్ టికెట్ నెంబర్ని, ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని, తర్వాత మనం పోస్ట్ ఏదైతే రాసామో, ఓకే, ప్రజెంట్ అయితే మనం ఇక్కడ డిస్ట్రక్షన్ మరియు ఆ కేటగిరీ వన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తున్నారు. బట్ ఏంటంటే తర్వాత మనకు మిగతా అన్నింటికి సంబంధించి కూడా చూపిస్తారన్నమాట. తర్వాత మనకు బుక్లెట్ ఏబిసిడి, సో వాటిలో మనకి ఏది వచ్చిందో దాన్ని క్లిక్ అనేది చేయాలి. తర్వాత క్వశ్చన్ నెంబర్, ఏ క్వశ్చన్లో మీకు ఆ సిరీస్ సంబంధించి మా మిస్టేక్ అయితే ఉందో దాని మీద తెలపచ్చు అనమాట. మన తర్వాత గెట్ డీటెయిల్స్ క్లిక్ అనేది చేసినట్లయితే నెక్స్ట్ పేజ్కి వెళ్తాము. అక్కడ వారిచ్చిన ఆన్సర్ అయితే ఉంటుంది. తర్వాత మనం ఆ యొక్క ఆప్షన్లో ఏ ఏ ఆన్సర్ సరైందో తెలపాలి. ఓకేనా? ఒకవేళ అన్ని ఆప్షన్స్ కూడా తప్పైనట్లు అనిపించినట్టు ఏదో ఒక ఆప్షన్ ఖచ్చితంగా క్లిక్ అనేది చేయండి. అప్పుడే మనకు సబ్మిట్ తీసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏదో ఒక ఆప్షన్ క్లిక్ అనేది చేసి కిందన మాత్రం పూర్తి వివరణ ఇవ్వాలి. అంతేకాకుండా మీరు ఆ యొక్క సమాచారాన్ని ఎక్కడైతే సేకరించారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వండి. అప్పుడు అవి వ్యాలిడ్ అయితే అవుతాయి. కేవలం నార్మల్గా అబ్జెక్షన్ పెట్టినట్లయితే అవి తీసుకోరు అంటే పరిగణించరు. ఈ యొక్క విషయాన్ని కూడా తెలుసుకోండి. ఓకే, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి.